రెడీనా? పోదామా? బావు ఎందుకది?
కొనుక్కుంటే
ఏం కొనుక్కనికి?
బలపాల.
బలపాలు కొనుక్కనికే. పదా పంప. ఏం చేస్తున్నావు సుబ్బు?
ముందు వచ్చిన పూజ సామాన్లు కడుక్కుంటున్నాను.
ఏం పూజ సామాన్లు కడగడం?
ఏం కడుక్కోకూడదు, అవి కడగరా.
కడగొచ్చు అంటే పూజ చేస్తున్నావా?
పూజ చేసుకుంటున్నా కడుక్కుంటున్నాను. ఎండలేదు కదా ఊరు మనం కడిగేస్తున్నాం.
ఊరికి పోయి చాలా రోజులు అని చెప్పి ఈరోజు పూజ చేసుకుంటున్నావా? ఇప్పుడు నువ్వు బ్రష్ చేస్తున్నావా? ఇంతకు బ్రష్ చేస్తున్నావా తింటున్నావా బ్రేక్ఫాస్ట్? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే సుబ్బు తన పూజ అయితే కంప్లీట్ చేసింది. ఏదో తక్కువైనట్టున్నాయే.
న్యూస్ న్యూస్ పేపర్లు తీసుకురావాలి. పూలు తక్కువైనాయి లేదనే పూలు అల్లి పెట్టాను. ఎండబడింది.
ఆహా, అట్లా కలర్ కలర్ ఫుల్ లేవు సుబ్బు. ప్రతిసారి కలర్ కలర్ ఫుల్ పెడుతున్నావు కదా, ఈసారి అన్ని మల్లెపూలు పెట్టేసరికి సో ఈ మల్లెపూలు అన్ని మన చెట్టుకి కాసినట్టే. కోతులా భయపడి ఖర్చాది.
నేను ఎవరు బిడ్డ అనుకుంటున్నావు? రాగాను ముందు బిడ్డ తగ్గను, ఒక్కరోజు కూడా తగ్గను.
సరే సర్లే కానీ
ఓకే ఫ్రెండ్స్, మీకైతే డైలీ అయితే ఏడు సాకు ఏడు సాకు ఫ్రెండ్స్, మీకైతే మనకు డైలీ చూపిస్తున్నాం కదా. ఇంతవరకు అయితే ఒక్కసారి కూడా నేను తోటకూర అయితే చేయలేదు. సో ఏంటంటే మన తోటలో పండిన తోటకూర అయితే ఈరోజు మేమైతే ఫ్రై చేస్తున్నాం అనమాట. అంటే దాన్ని ఏమంటారా, తాలింపు అది చేస్తున్నాను అనమాట.
వేపుడు.
దాసుమా తీసుకురాయ్యా. ఓకే ఫ్రెండ్స్, మన తోటలో మనం పండించిన తోటకూర అనమాట. ఈరోజు అయితే నేను ఫ్రై దీన్ని తాలింపు చేయాలంటే కొడలు కొడలు కోసాను. చాలామంది ఏంటంటే తొందరగా కోసే సుబ్బు మళ్ళీ ముదిరితే
అవి లావుతి విడిచిపెట్టు విత్తనానికి.
ఏ
అవి మూడు మూడు విడిచిపెట్టు, అవి పెద్ద పెద్దవి మిత్తటే కోసేసుకో. కోయి మీ బావ కూడా ఇజ్జు,
ఇదేనంటవా ఇచ్చలే బాగా గీకుంటట.
అంతే కదా మరి. నీళ్ళు వచ్చినాయి కిందికి.
నువ్వు ఏం మనిషివే, నేను ఇక్కడ పని చేస్తుంటే నువ్వు మళ్ళా.
నేను కాదు స్వామి, నీ బిడ్డ రౌడీ బిడ్డ.
సో ఇదేంటంటే ఒక్క చెట్టు కొమ్మలు కొమ్మలుగా, ఒక్క చెట్టు ఇక్కడ కొమ్మలు కొమ్మలుగా వచ్చేసింది అనమాట. మనం చెట్టు మొత్తం ఇది కూడా కొత్తున్నానే ఇల్లు ఎలా పోతే వచ్చింది అది ఉన్నీలే, అవి సన్నగా ఉండేవి కానీ గింజలు.
కోసేయి కోసేలే. అవి మూడు అవి మూడు జాలే అబ్బా.
ఎలా
కొయ్యి, మళ్ళీ కోసుకుంటా అంటే వదిలేసేయి.
ఇవన్నీ మొలకలు ఉండేవి, రేపు ఎల్లుండో చేసుకోవచ్చులే మళ్ళా.
సరేలే
ఇది కూడా కోసేద్దునా. సో ఏంటంటే ఇత్తనానికి పెద్ద పెద్దగా ఉండేటివి.
పదా, అందులో సగం మీ బావకి ఇచ్చేద్దాంపా పనుల పనిగా.
మా గార్డెన్లో కాసిన పింక్ తోటకూర టైటిల్ ఇదే ఫ్రెండ్స్. చూడండి ఈ ఇత్తనాలు ఎక్కడివి సుబ్బు మీకు అనుకుంటుంది. ఇత్తనాలు అయితే మా బావ ఇచ్చాడు మాకు.
కొన్ని మీ బావ ఇచ్చాడు, కొన్ని ఆమె పంపించింది. రెండు
ఆమె పంపించినట్టు ఎర్రవి కాదు, ఆమె కూడా పంపించినట్టు ఎర్రటేనా.
ఎర్రటే ఆమె కూడా నాటి ఇత్తనాలే పంపించింది అన్నీ. సో మొత్తానికైతే
సో ఏంటంటే బెండకాయలు అంటే కోతులు తినేస్తున్నాయి. అవి మళ్ళీ వచ్చింది చూడు చిన్ని
నీకంటే బువ్వ నేను పెడతాను, వాటికి ఎవరు బువ్వ పెడతారు? నీలాంటి వాళ్ళు పండుగ కూరగాయలు గిరగాయలు ఇచ్చి అవి తిని బతుకుతుంటాయి పాపం. కదా మరి ఇచ్చేసొద్దాంపా పనుల పనిగా.
దగ్గర మీద వేసి రావాల్సింది, నడుచుకుంటూ రావాలండి.
బగ్గి మీద ఇచ్చేద్దాంపా.
బువ్వ అక్కడ వచ్చింది నాకు. సల్లే ఇంకా మీ అన్నకి అక్కడే కదా కడగాల మళ్ళా.
కడుగుతారులే. ఏది ఇటు చూడు, ఇటు తిరుగు, అటు పట్టుకొని ఇటు తిరుగు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే బేల్దార్లు వస్తామన్నారు. బాత్రూమ్ మొత్తం ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. సో మనకి మనకేంటంటే ఇంకా బాత్రూమ్ సమస్య అనేది తీరిపోతుంది అనమాట. ఈరోజు వచ్చేసి మొత్తం లోపల అంతా సెట్ చేసి పోతామన్నారు. ఇంకా దానికోసమే సురేంద్ర అయితే నీళ్ళు పడుతారు అనమాట. వాళ్ళు ఏంటంటే ఏమా సుమ్మా ఇటు చూడు బుంగుడిగాడు, ఏ బుంగుడే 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 జింగుడే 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 అసుమ్మ నీళ్ళు పోసుకోవాలా. సో ఏంటంటే ఫ్రెండ్స్ చుట్టూ అయితే కొంచెం మళ్ళీ ఈ పక్క కూడా కంప్లీట్ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది మనకి. అంత లోపల మనం ఇక్కడ చూసినారుగా నేతి బీర, వీటికి వచ్చేసి మేము ఈవినింగ్ వచ్చేసి అంటే గుంజలు బాతేసి వాటికి తీ అల్లియాలన్నమాట. అల్లిస్తే కొంచెం బాగుంటుంది, లేదంటే ఒక పందిరి మాదిరిగా వేసి దాన్ని అల్లియాలి. ఇక్కడ మనకి తడికి ఉంటే కనుక చుట్టూ తడికి అల్లిచ్చుంటే ఎక్సలెంట్గా ఉండు మనకి అస్సలు. ఏంటంటే ఇక్కడ తడికి అల్లడానికి కొంచెం టైం పడుతుంది అంటున్నారు. మనకి ఎందుకు తడికి ఎందుకు సుబ్బు అనుకుంటున్నారా? తడిక చుట్టూ ఇంకా ఏం రాకుండా ఆల్రెడీ మీరు చూస్తున్నట్టయితే కనుక నా మల్లె చెట్టు కొంచెం తీసేసినారనమాట. తర్వాత వచ్చేసి కోతులు ఏం ఉన్నీయడం లేదు.
అందుకోసమే నేను కొంచెం ఈ గోడ ఇది కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను తడికలతో అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటున్నా. మరి ఎప్పుడైనా మనీ ఉన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు అయితే మనం కంప్లీట్ చేద్దాం. ఆఫ్ చేసి ఆనే పెట్టుకో, వాళ్ళు వచ్చి మాలు కలుపుకుంటారు. నువ్వు విద్య ఆడ విద్య ఆడ బావకాడికి పోయి పార తెచ్చుకోకూడదు. సో ఏంటంటే ఫ్రెండ్స్ ఇదంతా తగ్గు అని చెప్పారు. తగ్గు ఇదంతా మళ్ళీ మట్టి తెలియాలి. ఒక రెండు టిప్పులు అయితే మట్టి అయితే చెప్పాము మేము, ఇదంతా హైట్గా లేపడానికి. ఇంకేంటయ్యా శ్రీవారు
ఏం చెప్పాలా?
చెప్పు. ఆకు ఒక్క సున్నమని
ఆకు తింటావా? కొన్ని పోక
పోక
ఏమో అరవింద్ సంతరి అట్టుంటాడు. ఆకు తింటావా? ఆకు కొన్ని పోక, పోక తింటావా? పోక.
ఆ పక్క తడిపినావా మిద్దెనకలా? తడపాలి నువ్వు బాగా తడపాల. ఆడ ఎవరన్నా ఆట వాళ్ళు ఉండరేమో తెమ్మని చెప్పకూడదు. అవి
ఆ చింతగుంట్ల అంట ఈ మొగని షాప్ ఉండేది
చింతకుంట కాదులే, కొయ్యలుకుంట దావకని చెప్పిండు. కానీ నువ్వు ఫోన్ చేసినావా?
చింతగుంట్లో అంట.
పోయి రాకూడదు నువ్వు ఇంకేమైనా
పోవాలి.
పార తెచ్చిచ్చిపో. వద్దులే వాళ్ళు వచ్చినా వద్దులే స్వామి నువ్వు,
ఏ
అంతే. అది వాళ్ళు ఏదైనా పని చెప్తారు, నేను ఇలా పెట్టుకోవాలన్నా వాళ్ళు చెప్పేట్టు తీసుకురావాలన్నా. వాళ్ళు బెంచీలు బోంచీలు అన్నీ అడుగుతుంటారు. ఆ బెంచ్ తీసుకొచ్చి బయట పెట్టాల. అట్టనే కూడా కట్టెలు కావాలంటారేమో అబ్బా. అద్దె మిచ్చనులే. ఈ లోపలికైతే బెంచ్ కావాలా. ఆ బెంచ్ ఖాళీ చేస్తాను, వచ్చి తీసుకుపోదురా. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళకైతే బెంచ్ కావాలి ఇప్పుడు ప్లాస్టింగ్ వేయడానికి. మళ్ళీ మనకు కట్టెలంటే కొంచెం బాడిగా అవుతుంది కదా ఫ్రెండ్స్. సో ఏంటంటే మనకు బాడిగ లేకుండా మనం ఇవి ఇది మాత్రమే ఈ బెంచ్ మాత్రమే ఖాళీ చేద్దాం, అన్నీ కింద పెట్టేద్దాం. అన్నం ఏమో ఆకలి అవుతుంది, దోశ పిండి, తర్వాత వచ్చేసి వాటర్ బాటిల్ చెప్పిండ్రు చూడు.
ఏమని
ఉతికి ఆరేసే పని వాళ్ళ వాళ్ళ పని, దండలు గిండలు కట్టేది మన పని అని చెప్తారు చూడు.
ఇక దండలు కట్టాలా. సో మొత్తానికైతే ప్లాస్టింగ్ అయిపోయింది. లోపల ప్లాస్టింగ్ వేసినారు లైట్ లైట్గా. తర్వాత నేనైతే టైల్స్ తెచ్చినాను, కొంచెం లేట్ అవుతుంది. ఏమి భూ పెట్టాలా కూర్చోండవు?
పెద్ద ఆయన బాగా వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి వీడియోలలో.
ఏమి పెళ్లి సంబంధం వచ్చారా బాగా చూసుకోనికి?
తెలుసమ్మా ఈ వయసులో ఏం చేస్తాను పెద్ద పెళ్ళి చేసుకుని.
పెళ్లి సంవత్సరం చూస్తున్నారు ఈ సంవత్సరం నా పెద్ద
ఎంతమంది పెద్ద నీకు పిల్లలు?
ఇద్దరు కొడుకులు,
ఇద్దరు కొడుకులే. లింగమైనకి
కొడుకు బిడ్డ.
యా అంటే బిడ్డ కాడికి పోతున్నా, గుంటూరు పోతున్నా అంటాడు లింగమైన ఆ పెద్ద మనిషి.
బిడ్డకి ఎగ్జామ్స్ జరిగినాయి అంట నిన్నటి దాకా.
అదే ఎగ్జామ్ ఉన్నాయని పోయినారు.
పోయి రాపిచ్చి బయటకు వచ్చాను, కూల్ డ్రింక్ దాపిచ్చి బిడ్డకి నిమ్మలంగా తోలుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఉంటాడు.
నీకు
నాకట చూసుకుంటారు లేరులే,
నీకు కూల్ డ్రింక్ కావాలే?
నోరు తెరుచుకోలే కానీ
పిల్లలు పెద్దగా అయితే వాళ్ళ మా అమ్మ మా నాయన అని తప్పారు అప్పుడు.
యా ఫ్రెండ్ ఊరికి చేసిపోతాడు వచ్చి రమ్మను, వచ్చి కలుపు తీయమను, వచ్చి మళ్ళీ గుడ్డని అది లే మంట పెట్టి నీకు రమ్మను, చెత్త ఎత్త నీకు పిలుచు, మళ్ళీ ఊరికి రావాలా?
మా గుడ్డోడు ఊరినే చేసిపోతాడు. ఏం చేసిన వాడు కలుపు తిని పిలుచా వాడు రాగడు, ఎవరొకరు పంపిస్తాడు.
ఏదో ఒకటి సరే రమ్మను. ఇంకా సాయంత్రం ఇప్పుడు ఏ ఆ పెద్ద మనిషి వద్దు,
సర్లే సాయంత్రం ఫోన్ చేసి చెప్తాను. పెద్దయినా ఎవరికైనా రుద్రవరం తేనె కావాలంటే చెప్పమను. తేనె చెప్పండి,
గడ్డలు గడ్డ అంటే షర్ట్ తీసి షర్ట్ వచ్చి ఇచ్చా అంట చూడు.
గడ్డలు గడ్డలు ఉంది
లింగమైన అడిగిండాడే మర్చిపోయినాం.
తేనె. ఎన్ని కేజీలు కావాలన్నా ఇచ్చాం.
సరే, ఫోన్ చేస్తారే పోయినాక.
అక్కడ ఎవరైనా వ్యాపారస్తులు లేరు తేనేసుకుంటారు.
నేను అటు పట్టించుకున్నాను.
మామూలుగా చెప్పే సార్ అన్ని కాదండి ఆరు కేజీలకి ఎందుకంత చెప్తావు?
ఏమో వాళ్ళు అంత మొహమాట పడిపోతుంటే ఆయన కాడ వాళ్ళ ఆయన వేసుకుంటాడో వేసుకోడో మాట్లాడి పెట్టినా మనకి ఆడ వ్యాపారస్తులు వేసుకుంటారు కదా. ప్యూర్ తేనె, బెల్లం పాకలే గిల్లం పాకలే, గడ్డ పిండుకోవడం, బాటిల్ వేసుకోవడం.
పాల చెట్లు గిరి చెట్లు అన్నీ వచ్చాయను, కంపలు గింపలు
మా బావుడు నీట్గా తెచ్చండి, ఏమంత చెత్త చెత్తగా తీయడు. కానీ
కమ్మలు వచ్చాయిలే, ఎంత బాగా తీసినా కూడా రావునా
ఒకడ కటింగ్ పెళ్ళి చూసి పెట్టుండయో
చూసినాంలే.
కొమ్మలు కట్ చేయనీకంటే అవి
మొత్తానికైతే మీ అక్క ఒక తేనెమ్మనికి బిజినెస్ చేస్తున్నావు.
చెయ్యాలా, చిన్నగా తేనె బిజినెస్ అన్న చేయాల.
లేకపోతే పని నువ్వే పెట్టుకోవచ్చు కదా ఆడ పైన బోర్డు,
ముందు తేనె కానీ ఎవరో ఫ్రెండ్స్ కామెంట్లో కల్తీ తేనె పెట్టినారు. తేనె ఏంటంటే ఇది కాంచలేదు కాబట్టి మీకు ఆటోమేటిక్గా గడ్డగట్టిపోతుంది. సో మేము ఏంటంటే మీకు ఆ రోజు వీడియోలో తేనె ఉందని చెప్పినప్పుడు మీకు చెప్పే ఉంటాం, తేనెను కొంచెం ఒక పొంగు వచ్చేంత వరకు కాంచుకోవాలని, అంటే గ్యాస్ మీద వేడి చేసుకోవాలి. దాన్ని వేడి చేసుకోకుండా అలాగే పెడితే ఆ తేనె అనేది పాడైపోతుంది, ఎక్కువ రోజు నిలువ ఉండదు అనమాట.
ఎక్కువ రోజులు ఉండదు.
ఎవరో కల్తీ తేనె అని పెట్టినారు మాకు కామెంట్, చాలా బాధ వేసింది. ఇంత గడ్డలు గడ్డలు చూపించి పిండి చేసినా కూడా మీరు కల్తీ అని పెట్టేసరికి,
మామూలులే అబ్బా.
అన్న కొంచెం జోరు కలుపుకున్నాక
అందుకే తేనె అమ్మాలంటే భయం అవుతుంది. ఏదో ఒకటి చేసుకోవాలబ్బా వ్యాపారము. ఏమో ఏదన్నా వ్యాపారం పెట్టుకోవాలంటే చెప్పేద్దా ఐడియా చెప్పు.
గంజాయి మొక్కలు పెంచుకో.
వద్దు
ఇది
గంజాయి మొక్కలు పెంచుకో.
ఇంకా లెక్క కదా మళ్ళీ అది చాలా ఉంది.
మళ్ళీ అది లెక్కగా దండి మాకు స్థలం ఉంది ఇద్దో ఇటు పెంచుకో. ఎవరు చూడరు, అందరు గుడ్డలు.
అప్పుడు కూడా జీపులు కూడా వచ్చి ఆగుతుంటాయి. ఎప్పుడో ఒక క్వార్టర్ అమ్ముతుంటే పక్కన వాళ్ళు వచ్చి ఆగిపోతారు.
నీళ్ళు వేసి కలుపు జోరుగా.
ఆ గంజాయి అమ్మడం వల్ల మనకు ఇబ్బంది, ఆ తా తాగేటోళ్ళకి ఇబ్బంది, వాళ్ళ ఫ్యామిలీలకి ఇబ్బంది. అవన్నీ ఆలోచించాలి.
అట్లా నీళ్ళు
నువ్వు జస్ట్ దీనికోసం చూసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఏం కావాలా?
కూరగాయలు పండించలే సుబ్బు, కూరగాయలు మించిన లెక్క ఏది ఉండదు నాకు తెలిసి.
కూరగాయలు వేద్దాం అనుకుంటున్నాం పెద్దయ్య.
వేసుకోరు, మంచి లెక్క కదా అది.
టమేటా, మట్టికాయలు కాదు,
మట్టికాయలు,
బీ బీరకాయలు కాకరకాయ
వంకాయ, కాకరకాయ, బీరకాయ వేద్దామని.
కాకరకాయ.
కానీ అర్ధ ఎకరా అర్ధ ఎకరా ఎందుకు లేయ్యే,
అదొక అర్ధ ఎకరా అదొక అర్ధ ఎకరా వేసేచ్చే. ఇంకెంత వేద్దామని, రెండు సార్లు వేద్దామని.
ఒక ఒక ఆమెనంత సందేడు కా పెద్దయ్య. నాలుగు సార్లు నాలుగు సార్లు వేసుకున్నా కానీ
అమ్మకానికమ్మా మన ఖర్చులకు వస్తుంది, లేక అమ్మనికి ఇంట్లో సరుకులు వస్తాయి.
అమ్ముకోనికే నేను అంటుండేది.
కనీసం రోజుకు ఒక మూట దిగాలి.
ఈసారి మొక్కజొన్న ఎగ్గొట్టేసి ఇంకా కూరగాయలు వేద్దామని.
చాలా
కూరగాయలు అయితే ఇంకా అదృష్టం బాగుంది, రేట్లు బాగున్నాయి అనుకో.
టమాటా రెండు వందలు వచ్చినప్పుడు కాపు దిగాల ఆ పెద్ద మనిషి.
నువ్వు రేపు నెల పదహైదు తేదీ వెయ్యాలంట కాపు, అప్పుడు దిగాలంటే మే మే పదహైదు కల్లా నాటాలంట. మే పదహైదు స్టార్టింగ్ అంట.
ఆ పై కాడ కొరకు ఉన్నది.
అంటే కంకరలు వచ్చి అది సిలుం పట్టదా?
నీ సిలువ మీద కొడతాది అది. అప్పుడే ఇంతకీ వాళ్ళు పుడిచారు, నువ్వు పుడిచావబ్బా.
వాళ్ళే బుడిచారు, మేము బుడిచలే. కడ్డీలు కొట్టావు
వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు కదా, తప్పు వాళ్ళు చేసుకుంటారు.
మొదటిగా మాసం వచ్చాను. సో ఇది ఎందుకంటే వాషింగ్ మిషన్కి చెప్పలేదు కదా పెద్ద ఆయన దగ్గర నుంచి అరుగు మాదిరి కడుతున్నాడు ఈడ. ఎందుకు కడుతున్నాడు అని
ఇదేమైనా కొంచెం వంగిందే పైకి లేద్దామా? వంగలే.
వంగింది.
ఇది లోపల పొంగుతుంది అన్నాడు ఆయన.
ఎందుకు
లావు చేసుకోవచ్చు.
వీళ్ళు చెప్పిన పైపులే, నాదేం లేదు, మొత్తం వాళ్ళు చెప్పి.
ఏ?
అవును పెద్ద మనిషి బాగా పట్టుకోది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఇది మా పని రోజు ఇలా జరిగింది. Okay bye.